రామాయణ రండి శ్రీరామాయణ రండి, రామాయణ రండి శ్రీరామాయణ రండి. రాముడుగాక ఈ జగమందు దేవుడు ఎవరండి? రామాయణ రండి శ్రీరామాయణ రండి. రాముడుగాక ఈ జగమందు దేవుడు ఎవరండి? సత్యము ధర్మము నిలుపుట కొరకై వెలసాడండి. సత్యము ధర్మము నిలుపుట కొరకై ఇలా వెలసాడండి. నరుడై పుట్టిన నారాయణుడే రామచంద్రుడండి. నరుడై పుట్టిన నారాయణుడే రామచంద్రుడండి. రామాయణ రండి శ్రీరామాయణ రండి, రామాయణ రండి శ్రీరామాయణ రండి. ఎన్ని సంపదలు ఉన్నా గాని ఏమి ఫలితమండి? ఎన్ని సంపదలు ఉన్నా గాని ఏమి ఫలితమండి? పోయేటప్పుడు తీసుకువెళ్ళేదేది లేదండి. పోయేటప్పుడు తీసుకువెళ్ళేదేది లేదండి. రామాయణ రండి శ్రీరామాయణ రండి, రామాయణ రండి శ్రీరామాయణ రండి. భవబంధాలు భవనపు మేడలు సత్యము కాదండి. భవబంధాలు భవనపు మేడలు సత్యము కాదండి. సత్యము నిత్యము రామనామమని నమ్మి తరించండి. సత్యము నిత్యము రామనామమని నమ్మి తరించండి. రామాయణ రండి శ్రీరామాయణ రండి, రామాయణ రండి శ్రీరామాయణ రండి. మూడు నాళ్ళ ఈ ముచ్చట కోసం మురిపే మేలనండి. మూడు నాళ్ళ ఈ ముచ్చట కోసం మురిపే మేలనండి. సర్వజీవులను కాచేవాడు నారాయణుడండి. సర్వజీవులను కాచేవాడు నారాయణుడండి. రామాయణ రండి శ్రీరామాయణ రండి, రామాయణ రండి శ్రీరామాయణ రండి. అవగుణంబుల కలిగిన వానికి లేదు మోక్షమండి. అవగుణంబులు కలిగిన వానికి లేదు మోక్షమండి. సద్గుణంబులే కలిగిన రాముని భజన చేయరండి. సద్గుణంబులు కలిగి రాముని భజన చేయరండి. రామాయణ రండి శ్రీరామాయణ రండి. రామాయణ రండి శ్రీరామాయణ రండి. రాముడుగాక ఈ జగమందు దేవుడు ఎవడండి? రామాయణ రండి శ్రీరామాయణ రండి. రామాయణ రండి శ్రీరామాయణ రండి. రామ్ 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 సీతారాం రామ్ రామ్ జయ రామ్ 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 సీతారాం రామ్ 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 సీతారాం రామ్ రామ్ జయ రామ్ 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 సీతారాం రామ్ రామ్ సీతారాం రామ్ రామ్.